ఇంజనీరింగ్లో ఎంఎస్సి చదువుతున్నాను. ఈ సమ్మిట్ ఇక్కడ జరగడానికి చాలా ఆనందంగా ఉంది. ప్రస్తుతానికి C I I Partnership Summit twenty twenty five అనేది చాలా ముఖ్యమైన సమ్మిట్. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జాబ్స్ కోసం చాలామంది IT jobs కోసం బెంగళూరు, చెన్నై చాలా దగ్గరికి వెళ్తున్నారు. కానీ అందరూ కూడా ఏపీ స్టూడెంట్స్ ఏపీ నుంచి చదువుకున్న మాత్రమే వెళ్తున్నారు. కానీ ఇది ఇక్కడ ఇక్కడ ఈ ఏపీలో, ఈ వైజాగ్లో జరగడం అనేది చాలా పెద్ద విషయం. ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి పార్ట్నర్షిప్స్ ఇక్కడ సమ్మిట్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళ నుంచి ఎంతో కొంత ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఈ IT రంగాన్ని ముందుకు సాగించాలనుకున్నందుకు ఈ ఈ ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ స్టూడెంట్గా చాలా గర్వపడుతున్నాను. అది ఇక్కడ జరిగినందుకు, ఈ కాలేజ్లోనే ఇక్కడ సమ్మిట్ పెట్టినందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఏయూ స్టూడెంట్గా గౌరవంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ మాకు ఇక్కడ ఎక్కడైనా పెట్టినా సరే మాకు అంతగా వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. ఈ ఐడి కార్డ్స్ కానీ, ఈ లోపలికి వచ్చే లాగిన్ పద్ధతి కానీ చాలా బాగుంది. ఈ స్టూడెంట్గా అందరికీ కూడా ఈ IT రంగాల్లో ఈ ఫీల్డ్కి వస్తే ఏపీ అనేది చాలా బాగా అభివృద్ధి అవుతుందని చాలా నమ్మకంగా స్టూడెంట్గా చెప్పగలుగుతున్నాను.
ఇటువంటి సమ్మిట్స్ Visakhapatnamలో జరుగుతాయని మీరు ఎప్పుడైనా ఊహించారా?
ఆహా, లేదు సార్. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళే బయట బయట కంట్రీస్కి వెళ్ళి లేదా స్టేట్స్కి వెళ్ళి జాబ్స్ చేస్తున్నాం. కానీ ఇక్కడ మన వైజాగ్లో మన డెస్టినీ, సిటీ ఆఫ్ డెస్టినీలో ఈ సమ్మిట్ అండ్ ఇక్కడ అభివృద్ధి చెందడం అని చాలా ఆనందంగా ఉంది. దానికోసం.
ఒక స్టూడెంట్గా ఈ సిఐఐ సమ్మిట్ ద్వారా ఫస్ట్ మెయిన్ ఎజెండా ఏంటంటే లైక్ ఇన్వెస్టర్స్ని డిఫరెంట్ కంట్రీస్ నుంచి తీసుకురావడం. అది this is the అంటే అది the main thing అనమాట ఇక్కడ. సో అలా ఇన్వెస్టర్స్ డిఫరెంట్ కంట్రీస్ నుంచి అలా వస్తే ఫస్ట్ ఏంటంటే అసలు ఏపీలో సో రిసోర్సెస్ ఎలా ఉన్నాయని చెప్పి ఈ ఇన్వెస్టర్స్ నుంచి ఇంకా స్ప్రెడ్ అవుతుంది. లైక్ ఇంత ఫెసిలిటీ ఇలా ఉంది, ల్యాండ్ ఇలా ప్రొవైడ్ చేస్తున్నారు, so you can go without any like breaks లేకుండా వెళ్ళిపోవచ్చు మీరు అని చెప్పి there by అంటే అలా అలా స్ప్రెడ్ అవుతూ ఇం ఇంకా AndhraPradesh లో ఉన్న యూత్కి అండ్ ఇంకా కమింగ్ జనరేషన్స్కి it's a great choice అనమాట for the opportunities and innovations. Like ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఏదైనా ఇన్నోవేటివ్ చేసినా దేర్ అక్కడ ఆగిపోతుంది. కానీ ఇక్కడ ఇదేంటంటే ఒక ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేస్తుంది అండ్ అంటే మల్టిపుల్ అవుట్ రీచింగ్ అనమాట. అప్పుడు మీరు ఏదైనా చేసి ప్రజెంట్ చేస్తే it will be spread across the world. And ఇంకా ఏంటంటే AndhraPradesh ఇంకా డెవలప్మెంట్ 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 ఇంకా డెవలప్మెంట్ లేదు present. So this is the starting point or turning point of the development అని చెప్పొచ్చు. యా
అంటే IT స్టూడెంట్‌గా ఇప్పుడు IT రంగానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే IT స్టూడెంట్‌గా ఇప్పుడు జరుగుతున్న సమ్మిట్‌కి ఐటీలో చాలా ఎంఓయూస్ జరిగినాయి.
యా.
ఆహ్, దాదాపు పది లక్షల వరకు అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఎరాడికేట్ చేస్తామనేది ఒక ఎయిమ్ ఉంది. సో, దాన్ని మనం రీచ్ అవుతామంటారా?
పది లక్షలు అంటే అది ఇన్స్టెంట్గా రీచ్ అవ్వలేము. ఫస్ట్ థింగ్ ఏంటంటే అది ఎవరూ రీచ్ అవ్వలేరు. అది పది లక్షలు స్టార్టింగ్ ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ అలా థౌజండ్స్లోనే స్టార్ట్ అవుతుంది. అలా స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి ఇంకా అలా ఏమవుతుందంటే వాళ్ళ నుంచి ఇంకో కొత్త, సపోజ్ ఇప్పుడు ఒక ఒకడికి ఇన్నోవేషన్ వస్తే that's the startup, వాళ్ళ నుంచి ఒక పది మందికి జాబ్ వస్తుంది. సో అలా అనమాట. అది పది లక్షలకి ఎయిమ్.
మీరు చదువుకునే యూనివర్సిటీలోనే ఈ సమ్మిట్ అనేది జరుగుతుంది. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Yeah, it's a great pleasure to attend this here. ఇది ఎక్కడో అయితే అక్కడ అటెండ్ అవ్వలేం కదా. It's great pleasure.